హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం యశోద పూలగుత్త గారు రచించినటువంటి కనువిప్పు అనే ఒక చక్కని కథను వినేద్దామండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? ఆ రోజు శుక్రవారం రైతు బజారులో కూరలు కొందామని వచ్చిన సరోజిని తమ వీధి చివరిలో ఉంటున్న శ్యామల మాటలకు తలెత్తి చూసింది. చక్కగా కొడుక్కి పెళ్లి చేసి కోడల్ని తెచ్చుకొని ఉంటే నీకు ఈ బాధ్యతలు ఉండేవి కాదుగా వదినా. కందకలేని దురద కత్తిపీటకెందుకన్నట్లు ఈ శ్యామలకెందుకో తన స్వవిషయాలు మాట్లాడలేకపోతేనే బాగుంటుందని. దేనికైనా సమయం రావాలి శ్యామల. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆపడం ఎవరి తరమూ కాదు. ఇంతకీ నీ కూతురు అత్తింటి వారింటి నుండి ఏవో గొడవలు పెట్టుకొని వచ్చేసిందని, విడాకుల కోసం ప్రయత్నిస్తుందని వాళ్ళు వీళ్ళు అంటుంటే వెధవ చెవులు ఎందుకు మన విషయాలు అనుకొని చెవులు మూసుకుందామనుకున్నా చెవిలోకి దూరిపోతాయి. ముందు నా కోడల విషయం కన్నా నీ కూతురాన్ని కాపుర నీ కూతురు కాపురాన్ని చక్కదిద్ది సరికి శ్యామల ముఖం గంట గంటు చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. అమ్మయ్య, వెళ్ళింది మహాతల్లి అనుకుంటూ అక్కడ కూరగాయల బండి వాడితో, బాబు కిలో బంగాళదుంపలు ఎంత? నలభై అమ్మా. వంకాయలు కిలో ఎంతేమిటి? అవి కూడా అంతేనమ్మా. టమాటాల ధర ఏమైనా తగ్గిందా బాబు? లేదమ్మా, అదే రేటు, కిలో నూట యాభై రూపాయలు. నీ మొహం మండ, ఎప్పుడూ అదే పాట అంటూ మనసులో గొనుక్కుంటూ, సరే అన్నీ తలో పావు ఇవ్వు. సరోజిని కాయగూరలు ఎంచుతున్నట్లు నటిస్తూ అతను చూడకుండా గప్చిప్గా చేతికందిన కూరగాయలను సంచిలో దోపేస్తూ, సరేలే బాబు, ఇక్కడ బెండకాయలు లేనట్లున్నాయి, అలా వెళ్ళి బెండకాయలు కొనుక్కొని వస్తానంటూ నెమ్మదిగా జారుకుంది. ఇలా తలో బండి దగ్గర కూరగాయలు బేరం చేస్తూ వాడిని మాటల్లో పెట్టి గప్చిప్గా కూరగాయలు ఒక్కొక్కటిగా నొక్కేస్తూ సంచి నిండా కూరగాయలు నింపుకొని సంచి బరువును అటు ఇటు మార్చుకుంటూ ఇంటి ముఖం పట్టింది. పిల్లికి కూడా విషయం పెట్టని సరోజినమ్మకు ఒకే ఒక కొడుకు, పేరు అంజన్. ఆరు సంవత్సరాల నుండి ఉద్యోగం చేస్తున్నాడు. ప్రతి నెల ఫస్ట్ తారీఖున బిల్ల కుడుముల్లాగా కొడుకు జీతం వస్తుంటే దాన్ని వడ్డీలకు తిప్పుతుంది. ఇంట్లో ఒక భాగం అద్దెకిచ్చింది. అలాగే భర్త చనిపోతే భర్త తాలూకా పెన్షన్ అందుకుంటుంది. శ్యామల ఆ రోజు అలా అన్నప్పటి నుండి సరోజినికి మనసులో కొడుకు పెళ్లి చేస్తే కట్నం తాలూకా డబ్బు వస్తుంది, పైగా బంధువులు చుట్టుపక్కల వారు కొడుక్కి ఎప్పుడు పెళ్లి చేస్తావంటూ ఆడిపోసుకుంటున్నారని గ్రహించి ఒకరోజు కొడుకుని అడిగింది. ఒరే అంజు, నీకు పెళ్లి చేద్దామనుకుంటున్నాను, నీకు ఎటువంటి అమ్మాయిని చూడమంటావురా అని. తల్లి అంటే అమితమైన ప్రేమ అంజన్కి. తండ్రి పోయిన తర్వాత బాధ్యతలన్నీ తన భుజాలపై వేసుకొని ఎంతో పొదుపుగా సంసారం నడిపిస్తుంది. అటువంటి తల్లిని సుఖపెట్టాలన్నది అతని ఉద్దేశం. పెళ్లి చేసుకోవాలని తనకి ఉంది. కానైతే పెళ్లి చేయమన్నా అంటే బాగుండదని అప్పుడే నా పెళ్ళికి తొందరేమిటమ్మా అంటూ నసిగాడు. ఓసి పిచ్చి సన్యాసి, వయసులో ఉన్నప్పుడే పెళ్లి చేసుకోవాలి. నీకేమి కావాలో కూడా తెలియని అమాయకుడివి. నీకు లక్షణమైన పిల్లని తెచ్చి పెళ్లి చేస్తానంటూ కొడుక్కి నచ్చజెప్పి ఒప్పించింది. ఎవరో తెలుసున్న బంధువులు ఒక మంచి సంబంధం ఉందంటే వాళ్ళతో మాట్లాడి కొడుకును తీసుకొని పెళ్లి చూపులకు వెళ్ళింది. పెళ్లివారు ఎంతో సాదరంగా ఆహ్వానించారు. ముందు మంచినీళ్ళు తీసుకోండి, పలహారాలు తీసుకొస్తామన్నారు. అంజన్ మొహమాట పడుతూ ఇప్పుడు అవన్నీ ఎందుకండి అన్నాడు. పెళ్లి కూతురు తండ్రి ఏం ఎందుకు వద్దంటున్నారు, కతికితే అతకదనా పట్టింపులా అంటూ హాస్యమాడాడు. కొంతసేపటికి కమ్మని నేసి నేతివాసనతో గుమాయిస్తున్న సున్నుండలు, పూతరేకులు, జ్యూసీగా నిగారింపుతో మెరిసిపోతున్న కాకినాడ కాజాలతో పాటు వేడి వేడి అరటికాయ బజ్జీలు, మిర్చి బజ్జీలు వీళ్ళ ముందు పెట్టారు. ఆ పరిసరాలలో ఎవరూ లేని లేరని గ్రహించింది. కొడుకు తలంచుకొని న్యూస్ పేపర్ చదువుకుంటున్నాడు. చటుక్కున కొన్ని స్వీట్స్ తన హ్యాండ్ బ్యాగులో పడేసుకుంది. ఈలోగా పెళ్లి కూతురు తల్లి శారద కాఫీలు తెచ్చి టీపాయ్ మీద పెడుతూ, స్వీట్స్ తినండి సరోజిని గారు, అలాగే ఈ బజ్జీలు కూడా. కాజాలైతే అద్భుతంగా ఉన్నాయండి. నోట్లో వేసుకోగానే మృదువుగా తేనెలా పాకంలాగా జాలువారుతుంది. మీరు చేశారా లేక కొన్నారా? ఇటువంటి కాజాలు ఎప్పుడూ నా జన్మలో తినలేదంటే నమ్మండి. మీరు ఏమనుకున్నా పర్లేదు శారదా గారు, నాకు మొహమాటం లేదు. వెళ్ళేటప్పుడు కొన్ని కాజాలు ఎత్తుకుపోతాను. అయ్యో ఎంత మాట సరోజిని గారు, ఎత్తుకుపోవటం ఎందుకు, దర్జాగా తీసుకెళ్ళొచ్చు. పెళ్లి చూపుల తతంగం పూర్తి అయింది. అబ్బాయి వాళ్లకు అమ్మాయి వాళ్లకు వీళ్లకు నచ్చింది. ముహూర్తాలు పెట్టుకుందామనుకుంటూ వీడ్కోలు తీసుకునే సమయంలో శారద రకరకాల స్వీట్లు చక్కగా ప్యాక్ చేసి ఇచ్చింది. అక్కడ ట్రే నిండా అమర్చిన రకరకాల పండ్ల వైపే చూస్తూ సరోజిని దారిలో తినడానికి పండ్లు కొనరా అబ్బాయి అనేసరికి, అయ్యో వదిన గారు కొనడం ఎందుకంటూ అక్కడ ఉన్న పళ్ళు అన్నీ ఒక పెద్ద బ్యాగ్లో వేసిచ్చింది. ఒక శుభముహూర్తాన మంచి కట్న కానుకలు ఇచ్చి ఆడపెళ్లి వారు ఘనంగా పెళ్లి చేసి జరిపించి వారమ్మాయిని వైదేహిని అత్తవారింటికి పంపారు. సరోజిని కొత్త దంపతుల చేత సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించాలని అనుకుంటూ ఊళ్ళో అందరిని పిలిస్తే భోజనాలకు చాలా ఖర్చవుతుందని కొద్ది మందిని మాత్రమే పిలిచింది. వ్రతం పూర్తి అవగానే వారికి కాస్త ప్రసాదం చేతిలో పెట్టి కోడల చేత బొట్టు పెట్టిస్తూ భోజనాలు ఏర్పాటు చేద్దామంటే వంట మనుషులు దొరకలేదు. నాకు క్యాటరింగ్కు ఆర్డర్ ఇవ్వడం ఇష్టం లేదు. వాళ్ళు మడిగా చెయ్యరు, పైగా నిష్టగా చేసుకుంటున్న వ్రతమాయే అంటూ కల్లిబొల్లి మాటలు చెప్తూ వాళ్ళను సాగనంపింది. వైదేహి పుట్టింట్లో చాలా దర్జాగా పెరిగిన పిల్ల.
పొద్దుట రెండు రకాల టిఫిన్లు, మధ్యాహ్నం రెండు మూడు రకాల ఆదరువులతో భోజనం, సాయంత్రం తల్లి వేడిగా ఏవో స్నాక్స్ చేయటం, మళ్ళీ రాత్రి భోజనం. ఇవి గాక అప్పుడప్పుడు హోటల్స్కి వెళ్ళి తినడం అవి ఉండేవి. తనకు ఏదైనా తినాలనిపిస్తే తల్లికి చెప్తే వెంటనే చేసి పెట్టేది. తనకు వంటలు బాగా వచ్చు కూడా. కొత్త కొత్త వంటలు యూట్యూబ్లో చూసి నేర్చుకుంది. కానీ ఇక్కడ అత్తగారు పొద్దుట రెండే రెండు ఇడ్లీలలో కాస్తంత పచ్చడి వేసి పెట్టడం, లేదా ఒక గరిటెడు ఉప్మా మాత్రమే పెడుతుంది. మధ్యాహ్నం భోజనంలో ఒక స్పూన్ కూర, కాస్తంత పప్పు మారు వడ్డించదు. అన్నీ సమానంగా సర్దేసింది. మూడు రకాల కాఫీలు. పొద్దుట ఆమె తాగే వరకు కాఫీ చిక్కని డికాషన్ పాలు వేసుకొని కలుపుకుంటుంది. ఇంక తర్వాత లేచిన వాళ్లకు నీళ్ళ కాఫీలే. కాఫీ సరిపోకపోతే కాసిన వేనీళ్ళు చటుక్కున కలిపేస్తుంది. అలాగే పప్పు పులుసుల్లో కూడా. వైదేహికు అత్తగారి పిసినారితనం అర్థమైంది. ఆ రోజు శ్రీరామనవమి. దగ్గరున్న ఆ రామాలయంలో సంతర్పణ భోజనాలు పెట్టడం రివాజు. సరోజినికి ఇటువంటివి మహా ఆనందం. వైదేహిని తీసుకొని గుడికి బయలుదేరి వై వైదేహి పట్టుచీర కట్టుకొని తయారైంది. అత్తగారి చీర వైపు చూసింది. నాసిరకం చీర వెలిసిపోయినట్టు కంది కట్టుకుంది. అత్తయ్య, మీ చీర బాగలేదు, మరో చీర కట్టుకోండి. ఈ చీరకేమైంది వైదేహి? నారాయణపేట చీరంట. ఆ మధ్య మా చెల్లెలింటికెళితే నిక్షేపంలాగా ఉన్న చీరలు పాతబడిపోయాయంటూ పని మనిషికి వంట మనిషికి ఇవ్వబోతుంటే ఆపేశాను. ఐదారు సంవత్సరాలు వాడితేనే పాతబడిపోతాయా? బేషనం కానీ కొడుకు సంపాదించి దీని చేతిలో పెడితే కన్ను మిన్ను కాకుండా ఓ చీరలే చీరలు బీరువాల నిండా కట్టకుండానే పాతబడిపోయాయంటూ చీరలన్నీ వాళ్ళకి వీళ్ళకి పంచేసేయటమేంటి? నేను తెచ్చేసుకుంటున్నాను, మరో ఐదారేళ్ళు వాడేస్తాను. నేను అసలు చీరలు కొనను. కొన్ని బీరువాల నిండా దాచిపెట్టుకుంటే పిల్లలు పుట్టేయవు కదా. పోనీ మా పెళ్ళికి మా అమ్మ వాళ్ళు పెట్టిన చీరలున్నాయి కదా అత్తయ్య, అందులో ఏదైనా తీసి కట్టుకోండి. మీరే అన్నారు కదా దాచుకుంటే పిల్లలు పుడతాయా అని. ఓసి వైదేహి, నా తెలివి గురించి తెలిస్తే డంగైపోతావు. ఆ చీరలన్నీ కొత్తవే కదా, వాయిదాల పద్ధతిలో తెలుసుకున్న వారికి అమ్మేస్తాను. నాకు ఎవరైనా చీరలు పెడితే అలాగే చేస్తాను. వైదేహి అలా గుడ్లప్పగిస్తూ చూస్తుండిపోయింది. గుడికి బయలుదేరారు అత్తాకోడలిద్దరు. అత్తయ్య చెప్పులేసుకోరా? అయ్యో వైదేహి, నువ్వు వేసుకోకమ్మా, అసలుగే నీవి కొత్త చెప్పులాయే. గుడిలో చెప్పులు దొంగలుంటారు. అయితే ఈ రోడ్డు మీద రాళ్ళు గుచ్చుకుంటే ఎలా నడుస్తారు? గాజు పెంకులు, ఇనుప మేకులు కాలిలో గుచ్చుకొని సెప్టిక్ అయితే కాలు మొత్తం తీసేయాల్సి వస్తుంది. మరి ఆ వింత పోకడాలు నీవన్నీ. చిన్నప్పుడు నాకు అసలు చెప్పులంటేనే తెలియదు. అప్పుడేమీ జరగనివి ఇప్పుడు ఎలా జరుగుతుంది? చెప్పులు పోతే మళ్ళీ కొనుక్కోవాలంటే మాటలా?
మాయదారి ప్రభుత్వం ఈ బడ్జెట్లో చివరకు చెప్పుల ధర కూడా పెంచి పడేసింది. నడు, భోజనాలు పెట్టేస్తారు. ముందు వరుసలో కూర్చుంటే అన్నీ వస్తాయి మన విస్తళ్లలోకి. ఆఖరున ఉంటే అన్నీ అడుగు బొడిగే. అప్పటికే ఒంటి గంట అయిందేమో. గుడిలో పంక్తి భోజనాలకు అరిటాకులు పరుస్తున్నారు. వడ్డనలు జరుగుతున్నాయి. భోజనాలు చేస్తుండగా అత్తయ్య గారు బూరెలు నాలుగైదు సార్లు మారు వడ్డించుకుంటూ రహస్యంగా ఆవిడ బ్యాగ్లో వేసుకోవటం చూసిన వైదేహికి అత్త మీద అసహ్యం వేసింది. ప్రతి నెల భర్త తాలూకా పెన్షన్ అందుకుంటున్న సరోజిని లైఫ్ సర్టిఫికెట్కి సబ్మిట్ చేయాలని ఇంటింటికి ఇంటికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న బ్యాంకుకు వెళ్ళి రావాలని బయలుదేరింది. కొడుకు ఆటోలో వెళ్ళి రామ్మా అంటే సరేనంటూ ఆటో ఎక్కకుండా నడుచుకుంటూ వెళ్ళి పని పూర్తి చేసుకొని మళ్ళీ తిరిగి నటక సాగించింది. ఆ నెల వడ్డీ తాలూకా సొమ్ము ఎంత వస్తుందోనని మెదడులో లెక్కలు వేసుకుంటూ నడుస్తుంది. ఎదురుగా ఒక గుంటలో చూసుకోకుండా కాలు వేసేసరికి తూలి బోర్లా పడిపోయింది. నలుగురు గుమిగూడారు. ఎడంకాలు కరేలు మంది. అడ్రస్ అడిగి ఆమెను లేపి ఆటోలో కూర్చోబెట్టి ఆటోవాడిని జాగ్రత్తగా తీసుకెళ్ళమని చెప్పారు. ఆటోలో నుండి కిందకు దిగ దిగలేకపోతున్న తల్లిని చూసి గబాగబా కొడుకు కోడలు ఆటో దగ్గరికి వెళ్ళి తల్లిని ఇద్దరూ పట్టుకొని ఇంట్లోకి తీసుకొచ్చారు. ఏమైందమ్మా అని కొడుకు అడిగేసరికి చెప్పక తప్పలేదు. కొడుకుకు తల్లికి బాగా కోప్పడ్డాడు. నీకు పిసినారితనం ఎక్కువ అవుతుందంటూ ఎక్స్రేలు అవి ఇవి తీశాక కాలు విరిగిందని నిర్ధారణ చేస్తూ పెద్ద సిమెంట్ కట్టు వేసి ఆరు వారాలు మంచం దిగొద్దంటూ ఆదేశించాడు. ఇంకా వైదేహి కొంగు బిగించింది. వంటిల్లంతా గుమగుమలాడే రకరకాల టిఫిన్లు వంటలు చేస్తుంటే సరోజిని తట్టుకోలేకపోతుంది. ఇన్ని వంటలు ఎందుకు వైదేహి, వంట నూనె ధర ఎలా పెరిగిపోయిందో తెలుసా అంటూ సాధించడం మొదలుపెట్టింది. కొడుకును పిలిచి వైదేహికి చెప్పమంది. ఏమిటమ్మా చక్కగా చేసి పెడుతుంటే తినకుండా ఓ పొదుపో పొదుపో అంటూ బాధపడిపోతున్నావు. డాక్టర్ చెప్పాడు కూడా నువ్వు మంచి ఆహారం తింటేనే తొందరగా లేచి నడవగలవని. ఇప్పుడైనా బాగా తినమ్మా. వైదేహి నీకోసమే అంతా కష్టపడుతుంటే నీవిలా మాటి మాటికి అంటుంటే తను బాధపడుతుంది. వైదేహి అత్తగారి సాధింపులు అవి వింటూనే ఉంది. ఆ రోజు అత్తగారి గదిలోకి వచ్చి మధ్యాహ్నం భోజనం కంచం అత్తగారి మంచానికి దగ్గరగా ఉన్న టీపాయ్ మీద పెట్టి అత్తగారి గది కిటికీ తలుపులన్నీ బార్లా తెరిచింది. పక్క వాళ్ళ పోర్షన్ కిటికీలో నుండి బాగా కనపడుతుంది. అదేమిటి వైదేహి, అన్నం ఒక్కటి పెట్టావు, ఆ దరవులు ఏవి అంటూ అడిగింది. ఆ దరవులు ఎందుకత్తయ్యా, నేనొక బ్రహ్మాండమైన ఐడియా ఆలోచించాను. పక్క వాళ్ళు గుత్తి వంకాయ కూర సాంబార్ చేసుకుంటున్నారు. వాటి వాసనలు తెరిచిన ఆ కిటికీ గుండా వస్తున్నాయి కదా, వాటిని ఆస్వాదిస్తూ ఆ వంటల్ని తలుచుకుంటూ వాటితోటే తింటా తింటున్నాననుకుంటా అంటూ ఆ అన్నాన్ని తినేయండి, బోలెడు డబ్బు ఆదా మనకంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ రోజు మధ్యాహ్నం శ్యామల వచ్చింది. నిన్ను చూసిపోవాలని వచ్చాను, ఎలా ఉన్నావు వదినా అంటూ పరామర్శించింది. ఏవో అవి ఇవి మాట్లాడుతూ సావిత్రి కుటుంబం అంతా ఎవరికీ చెప్పకుండా రాత్రికి రాత్రే బీచానా ఎత్తేశారు వదినా, నీకు తెలియదు కదూ. ఏ సావిత్రి శ్యామల? అదే ఆ నల్ల సావిత్రి. ఆవిడ కొడుకేదో బిజినెస్ చేస్తున్నాడట కదా, పీకల్లోతు అప్పుల్లో మునిగిపోయాడట. అప్పుల వాళ్ళందరూ వచ్చి తన మీద తిరగబడతారన్న భయంతో రాత్రికి రాత్రి కుటుంబం మొత్తం ఇల్లు ఖాళీ చేసి పరారీలో ఉన్నారట. నీవు మంచాన పడ్డావు, నీకో మాట చెప్పినట్టు ఉంటుందని వచ్చానంటూ జారుకుంది. సరోజిని మెదడులో వెయ్యి విమానాల విస్ఫోటకం. నాలుగు నెలల క్రితం నూటికి ఐదు రూపాయల వడ్డీ కింద లక్ష రూపాయలు సావిత్రి దగ్గర తన అప్పు అప్పు తీసుకుంది. ఆ లక్ష రూపాయలు గోవిందా అన్నమాట. ఈ పిసినారితనమే నిన్ను దుస్థితికి తెచ్చిందని అంతరాత్మ తనని హేళన చేస్తుంది. హేళన అంతరాత్మ తనని హేళన చేస్తుంటే ఆవేదనగా తలదించుకొని కూర్చున్న సరోజిని వైదేహి పిలుపుతో ఉలిక్కి పడుతూ తలెత్తింది. ప్లేట్లో వేడివేడి పకోడీలు, నెయ్యితో గుమగుమలాడుతున్న రవ్వ కేసరిని అత్తయ్యకు అందించింది. మౌనంగా అందుకుంది. తింటూ ఉండండి అత్తయ్య, కాఫీ తెస్తానని వంటింట్లోకి వెళ్ళింది. వైదేహి పెట్టిన పలహారం తినబుద్ధి కాలేదు. డబ్బు పోయిందని తెలియగానే దుఃఖం తన్నుకొచ్చేస్తుంది. ఒరే అంజు, వైదేహి ఒకసారిటంటూ వాళ్ళని పిలిచింది తన గదిలోకి. ఏమైందమ్మా అంటూ అంజు వచ్చాడు. వైదేహి కాఫీతో వచ్చి అక్కడే నిలబడింది. దీనంగా కనబడుతున్న తల్లి కళ్ళల్లో ఆగకుండా కన్నీళ్లు ప్రవహిస్తున్నాయి. ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా అత్తయ్య, ఇంతలో ఏమైంది? నేను దుబారా చేస్తున్నానని కంటతడి పెడుతున్నారా? కడుపు నిండా మనకిష్టమైన తిండి బట్ట కట్టుకోకుండా పీనాసితనం ఎందుకత్తయ్యా? పీనాసిగా ఉన్న వాళ్ళేదో ఒక రోజున ఎవరి చేతుల్లోనో ఘోరంగా మోసపోతారు. నిజమే వైదేహి, లక్షల కంటే విలువైన మాట చెప్ప
నిజమే వైదేహి, లక్షల కంటే విలువైన మాట చెప్పావు. నా పిసినారితనంతో మీ అందరి నోళ్లను కట్టేశాను. ఫలితం లక్ష రూపాయల సొమ్ము గంగలో కలిసిపోయింది. ఆ సావిత్రమ్మ కొడుక్కి లక్ష రూపాయలు వడ్డీకిస్తే అప్పుల్లో మునిగిపోయి రాత్రికి రాత్రే బిచానా ఎత్తేశారట. అయినా అవేం పనులమ్మా, రోజు టీవీల్లోనూ న్యూస్ పేపర్లోనూ ఇటువంటి వార్తలు చూస్తూ కూడా ఎవరినీ అడగకుండా ఎలా చేశావంటూ కక్కుర్తి పని? అవునత్తయ్య, తక్కువ వడ్డీ అయినా బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకొని ఉంటే మన డబ్బు క్షేమంగా ఉండేది కదా. ఇంకా ఎవరెవరికి వడ్డీల మీద అప్పులిచ్చారో చెప్పండి, నేను వెళ్ళి వసూలు చేసుకొస్తాను. వైదేహికున్న జ్ఞానం తనకి ఉండి ఉంటే ఆ లక్ష తన చెయ్యి జారకుండా ఉండేది. ఆమెలో పశ్చాత్తా పశ్చాత్తాపం చోటు చేసుకుంది. ఇక నుండి ఈ ఇంటి వ్యవహారాలు, డబ్బు వ్యవహారాలు అన్నీ మీ ఇద్దరికే అప్పగిస్తున్నాను. ఇక నుండి ఇటువంటి ఆ ప్రాచ్యపు పనులు చెయ్యనురా అంజు అనేసరికి అత్తయ్య ఎంత చక్కటి మాట చెప్పారు, రాత్రికి స్పెషల్ వంటలు చేస్తాననేసరికి అక్కడ నవ్వులు వాన విసి విరిసింది. సమాప్తం. ఇంతటితోటి ఈ కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండోయ్.